ఆలోచన అనుగ్రహించి నాకు మార్గమును ఉపదేశమును ఆలోచన అనుగ్రహించి.
హల్లెలూయా. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు. చిన్న ప్రార్థన. ప్రభువా, నీ సేవకుని మరుగు చేసి పరిశుద్ధాత్ముడా నీ సేవకుల్లో ఉండి నువ్వు బోధించమని మా నాలుకని, మా హృదయమును, మా అంతరంగాన్ని నీవు పరిశుద్ధపరిచి కొద్ది సమయం, కొన్ని నిమిషాలు ప్రభు నీ సేవకుని నీ మాటలు నువ్వు పలికించమని యేసు నామమున ప్రార్థన అడుగుచున్నాం తండ్రి. మంచిదండి. మరొకసారి దైవ సేవకులందరికీ, దైవజనులందరికీ నా నిండు వందనాలు నేను తెలియజేసుకుంటున్నానండి. ప్రత్యేకంగా ఈరోజు సిఎస్ఐ సంఘము మన ప్యారిస్ గురువర్యులు అయ్య గారు, విజయానంద అయ్య గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఫెలోషిప్ సెక్రటరీ గారు బెన్నీ గారికి మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, మీ అందరికీ, కమిటీ వారికి, మీ అందరికి కూడా దాదాపు 12 మంది ఉన్నాం. ఇంకా కొంతమంది వస్తున్నారు. అందరికి కూడా మన ఇంటి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మహాజ్ఞాని సొలొమోను రాసిన సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనంలో శ్రద్ధగా పనిచేయవారు ఏం చేస్తారంటే ఏలుబడి చేస్తారు. అంటే మనం అనేక మందిని ఏలాలి. ఈ వాక్యం ఏంటంటే శ్రద్ధగా పనిచేయవారు ఏం చేస్తారంటే ఏలుబడి చేస్తారు. అనేకుల్ని మనం ఏలాలి, అనేకుల్ని మనం పాలించాలంటే మనలో ముందు ఉండవలసింది ఏంటంటే శ్రద్ధ అనేది ఉండాలన్నమాట. ఈరోజు నా విషయం ఏంటంటే శ్రద్ధ కలవారు. ప్రియులారా, మనం చూస్తే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 4వ వచనం కింద పక్కనే, మరి సోమరి ఆశపడతాడు కానీ వాని ప్రాణానికి ఏమీ దొరకదు. శ్రద్ధ గల వాని ప్రాణం ఎలా ఉంటుందంటే పుష్టిగా. ఎలా ఉంటుంది? శ్రద్ధ గల వాని ప్రాణం ఎలా ఉంటుందంటే పుష్టిగా ఉంటుంది. అంటే పుష్టిగా అంటే బలముగా ఉంటుంది అన్నమాట.
సమృద్ధిగా,
పుష్టి ఎవరి ప్రాణం పుష్టిగా ఉంటుందంటే శ్రద్ధ గలవాని ప్రాణం పుష్టిగా ఉంటుంది. ఇంకా మనం చూస్తే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 4వ వచనం కూడా మనం చదువుకుంటే, సామెతల గ్రంథం 10:4 కూడా మనం చదువుకుంటే, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడు అవుతాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు. అంటే ఇప్పుడు మరి శ్రద్ధ గలవాడు ఏమవుతాడంటే ఐశ్వర్యవంతుడు. ఐశ్వర్యం అందరూ ఐశ్వర్యం కోరుకుంటారు. మనం ఐశ్వర్యవంతులు అవ్వాలంటే మనం ముందు ఏం కలిగి ఉండాలంటే శ్రద్ధ కలిగి ఉండాలన్నమాట. శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తాడు. శ్రద్ధ గలవాడు వాడి ప్రాణం పుష్టిగా ఉంటుందంట, బలంగా. అందుకే శ్రద్ధ గలవాడు మనం చూస్తే ఐశ్వర్యవంతుడు అవుతాడు. అందుకనే మనము శ్రద్ధ కలిగి ఉండాలి. ముఖ్యంగా పని విషయంలో మనం ఏం కలిగి ఉండాలంటే శ్రద్ధగా ఉండాలి. సోమరిగా మనం ఉండకూడదు. కానీ ప్రియ దైవ సేవకులమైన మనం అందరం కూడా శ్రద్ధ కలిగి ఉండాలి. మనం చూస్తే దేవుడు మరి బైబిల్ గ్రంథంలో కూడా ఎవరైనా ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడంటే వాళ్ళు కూడా పని విషయంలో శ్రద్ధ కలిగిన వారినే ఎవరు ఏర్పాటు చేసుకున్నారంటే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనం చూస్తే నోవాహు ఎవరు అంటే వ్యవసాయకుడు. మరి వ్యవసాయకుడైన నోవాహుని దేవుడు ఏం చేశాడు? ఏర్పాటు చేసుకుని ఓడ కట్టించుకున్నాడు. అలాగే మనం చూస్తే మోషే గారు ఖాళీగా లేడు, తన మామ మందను మేపుచున్నాడు. అంటే ఆయన కూడా ఏంటంటే ఒక పనిలో ఉండగానే దేవుడు దేనికి పిలిచాడంటే ఇజ్రాయేలీని నడిపించడానికి పిలిచాడు. అలాగే మనం చూస్తే దావీదు ఆయన కూడా గొర్రెలు కాపరి. ఆయన మామూలుగా లేడు, కానీ ఎండలో ఎండుచు వానలో తడుస్తూ ఊరికి దూరంగా, కుటుంబానికి అన్నలకు దూరంగా ఆయన గొర్రెలు కాసుకుంటుంటే గొర్రెలు కాపరిగా ఉన్న దావీదుని దేవుడు తన సేవకి ఏర్పాటు చేసుకున్నాడు. ప్రభువు స్తుతిద్దాం. హల్లెలూయా. ఎంత గొప్ప దైవజనుడు ప్రవక్త ఎలీషా గారు కూడా ఏలియా కన్నా మరి రెట్టింపు అద్భుతాలు చేసిన ప్రవక్త దైవజనుడు ఎలీషా కూడా, ఆయన కూడా 12 అరకలు నాగలి పట్టుకుని దుక్కు దున్నుతుంటే అలాంటి వాడిని, మరి అలాంటి దైవజనుడిని, అలాంటి ఎలీషా గారిని దేవుడు దేనికి పిలుచుకున్నాడంటే తన సేవకి పిలుచుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పబడిన వారందరూ కూడా ఏం చేశారు?
హల్లెలూయా.
పనిలో ఉండగా దేవుడు పిలిచాడు. అంతేకాని ఖాళీగా మరి ఏ పని చేయకుండా సోమరితనంగా ఉన్నవారిని దేవుడు ఎప్పుడు పిలవలేదండి. ఏదో ఒక పనులు. కొత్త నిబంధనలోకి మనం వెళ్తే డేరాలు కుంటుకునే పౌలు ఖాళీగా లేడు. పౌలు వృత్తి ఉంది, డేరాలు కుంటే పౌల్ని దేవుడు తన సేవకు పిలుచుకున్నాడు. పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ వీళ్ళు చూస్తే వీళ్ళు వలలు వేసి చేపలు పడతంటే మిమ్మల్ని మనుషులు పట్టి జాలరులుగా చేస్తానని వాళ్ళని కూడా పనిలో ఉంటే వెళ్ళి పిలిచాడు. కానీ ఖాళీగా ఉన్న వారిని ఎవరిని దేవుడు పిలవలేదు. దేవుడి స్తుతి. హల్లెలూయా. అందుకే దేవుడికి కావాల్సింది ఏంటంటే శ్రద్ధగా పని చేయడం.
ముఖ్యంగా పనిచేసే విషయంలో శ్రద్ధ ఎవరికైతే ఉంటుందో శ్రద్ధగా పనిచేసే వారిని దేవుడు పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. అనేకుల్ని ఏలేటట్లుగా దేవుడు ఎవరుంచాడంటే పనిలో శ్రద్ధ గలవాడు. అందుకనే మహాజ్ఞాని సొలొమోను మహారాజు నిర్గమ 19:5 మనం చదివితే అక్కడ ఉంది 19:5, కాగా మరి మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమవుతారు. ఇక్కడ మనం చూస్తే కాబట్టి మీరు ఏమినాలి చెప్పాలి, అందరూ చెప్పాలి, నా మాట శ్రద్ధగా వినాలి. నా మాట ఎలా వినాలంటే శ్రద్ధగా. అంటే శ్రద్ధ అంటే ఏంటి? ముందు దేవుడి మాట వినే విషయంలో మనకి ఏముండాలంటే శ్రద్ధ ఉండాలి. ఎవరి మాట? దేవుడి మాట. అదే చేత చాలా మంది మనకే కాదు, దేవుడు ఏర్పాటు చేసుకున్న ఇజ్రాయేల్ జనం కూడా ఆ మాట వినలేదు కనుక దేవాదేవుడు ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చాక ఈ 19వ అధ్యాయంలో మరి 20వ అధ్యాయంలో వాళ్ళకి కట్టడలు ఇస్తాడు, ఆజ్ఞలు ఇస్తాడు కనుక అందుకే దేవుడు ముందే చెప్తున్నాడు, మీరు నాకు స్వకీయ సాంపాద్యముకు మరి జన్మ అవ్వాలంటే సమస్త దేశాల్లో మీరు నాకు స్వకీయ మరి సాంపాద్య జన్మ అవ్వాలంటే మీరు ఏం చేయాలంటే ఒకటే, నా మాట మీరు ఎలా వినాలంటే శ్రద్ధగా వినాలి. మాట వినుటలో మనకేముండాలి? శ్రద్ధ ఉండాలి. ఏముండాలండి మాట వినుటలో? ఏముండాలి? ఎందుకంత బైబిల్ పరిశీలన చేస్తారు? చెప్పాలి, ఏ విషయంలో శ్రద్ధ? మాట వినుటలో మనకి శ్రద్ధ ఉండాలి. ముఖ్యంగా దేవుడు మాట వినే విషయంలో మనకి ఏముండాలంటే శ్రద్ధ ఉండాలన్నమాట. మనుషుల మాటలు ఇంకా కాదంటలేదు, అంతకు మించి ఏంటంటే దేవుడు మనతో మాట్లాడేటప్పుడు, దేవుడు మనకి సెలవిచ్చేటప్పుడు, దేవుడు మనతో మాట్లాడేటప్పుడు మనకి ఏం చెప్తున్నాడో ఆ మాటల్ని మనం ఎలా వింటాం నేర్చుకోవాలంటే శ్రద్ధగా. అందుకే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం తీయద్దు, కానీ నీ దేవుడకు యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వింటే ఈ దీవెనలన్నీ నీ మీదకి ప్రాప్తిస్తాయి. నువ్వు పొలములో, పట్టణములో, నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు, బయటకు వచ్చినప్పుడు, నీ పిండి పిసుకు తొట్టె గంప అన్నీ దీవించబడతాయి. హల్లెలూయా. పైవాడుగా ఉంటావు, నువ్వు తలగా ఉంటావు. మరి ఇవన్నీ ఉంటాయి. పైన హెడ్డింగ్ ఏంటంటే నీ దేవుడకు యెహోవా మాట నీవు ఎలా వినాలంటే శ్రద్ధగా దేవుడి మాట పట్ల మనం శ్రద్ధ పెట్టాలన్నమాట. దేవుడి మాట అంటే ఇలా దైవజనులు మనకు బోధించినప్పుడు దేవుడి వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. బైబిల్ తెరిచి నువ్వు చదివేటప్పుడు ఏంటంటే మాట, దేవుని వాక్యం వినే విషయంలో మనకి ఏముండాలంటే శ్రద్ధ ఉండాలన్నమాట. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఇంకా చాలా వివరణలోకి వెళ్ళొచ్చు కానీ త్వరితంగా రెండవది మీకు అంశం ఇచ్చేస్తానంటే సంఖ్యాకాండం 23:12 కూడా మనం చూస్తే, సంఖ్యాకాండం 23:12 మనం చూస్తే దేవుని వాక్యాన్ని, మరి అందుకు అతడు యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలకవద్దా అని ఉత్తరం ఇచ్చింది. మళ్ళా బైబిల్ చూసి చెప్పండి, యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలకవద్దా. రెండవది ఏంటంటే ఇదే విషయంలో శ్రద్ధ ఉండాలి. చెప్పాలి మీరేంటంటే ఇంత సంఘం ఎలా అయితే ఏ విషయంలో శ్రద్ధ?
చెప్పే
పలికే విషయంలో కూడా శ్రద్ధ. ఏ విషయంలో శ్రద్ధ? పలికే విషయంలో కూడా శ్రద్ధ. మనం మాట్లాడే మాట, ఆ మాట పట్ల కూడా మనకేముండాలి? శ్రద్ధ. ఎలా పడితే అలా మాట్లాడాలి. అందుకనే ఇక్కడ ఈ బిలాము ప్రవక్త చెప్పేది ఏంటంటే బాలాకుతో ఏమంటున్నాడంటే, యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను ఎలా పలకాలి? ఏంటి చెప్పరండి, ఎలా పలకాలి? శ్రద్ధగా మాట్లాడాలి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు దైవ సేవకుడు. నీ నోట ఉన్న మాటలు కూడా పలికే విషయంలో మనం శ్రద్ధగా పలకాలి. ఏముంది ప్రసంగంలో మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోకి వస్తుందంట ప్రతి మాట. అందుకే మాట, అందుకే ఒక ఆయన భక్తుడు చెప్పింది ఏంటంటే మాటకి పొదుపు ఉండాలంట, నోటికి అదుపు ఉండాలంట. ఏంటంటే మాటకి నేను మాట్లాడటానికి ఎందుకంటే భయం, లైక్ మాట్లాడటం చెప్తా మా సంఘాల్లో కూడా అలాగే నడుస్తుంది వాక్యం. మాటకి పొదుపు ఉండాలి, నోటికి పొదుపు ఉండాలి, మాటకి నోటికి అదుపు ఉండాలి. మాటకి ఏముండాలంటే పొదుపు ఉండాలి. మనం ఎలా మాట్లాడాలి? పొదుపుగా. నోరుంది, ఎలా మాట్లాడాలనుకో బైబిల్ ఏం చెప్తుంది? నీ మాటలే నిన్ను ఎక్కడ పడతాయి అంట? చిక్కుల్లో పడేసే. ఏంటంటే నువ్వు మాటలు బట్టే నువ్వు ఎలా చిక్కబడుతున్నావు. ప్రసంగులు అయితే తీర్పులో కొత్త అంట. నువ్వు మాట్లాడే మాట మంచిదే కానీ చెడ్డదే కానీ ఎక్కడ పడతాయి అంటే తీర్పు దినం అవి వస్తాయి. కనుక ముఖ్యంగా మనం దేవుని సేవకులు ఏంటంటే మన నోటితో మనం మాట్లాడే విషయంలో కూడా చాలా శ్రద్ధగా మనం మాట్లాడాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. గొడవలు ఎందుకు వస్తాయి?
మాట్లాడుకోవడం సరిగా ఉందనుకోండి, ఏం రావు చెప్పండి. మాట్లాడటం రాకూడదంటే మనం ఏముండాలంటే మాట్లాడటం శ్రద్ధగా మనం ఏం చేయాలంటే మనం మాట్లాడే విషయంలో ఎంత శ్రద్ధ వహించాలి. మన నోటిలో మనం శ్రద్ధగా మాట్లాడే విషయంలో ఎలా మాట్లాడాలో మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా శ్రద్ధగా ఎవరు మాట్లాడాలో దైవ సేవకులు మనం అందరం కూడా మాట్లాడాలి. నువ్వు మాట్లాడేటప్పుడు ఏం మర్చిపోకూడదు, నేను దైవ సేవకుని నువ్వు మర్చిపో. ఈ మాట నేను మాట్లాడకూడదు. ఆలోచించాలి. దేవుడి సేవకులు ఇక్కడ బిలాము ప్రవక్త బాలాకు ఏదో మాట్లాడమన్నాడు, మాట్లాడా? వెండిస్తే బంగారం ఇస్తే మాట్లాడా? దేవుడు నా నోట ఏదైతే ఉంచాడో అదే నేను. మనం కూడా ఏంటంటే ఏది పడితే అది మాట్లాడకూడదు, మేలు మాట్లాడాలి, మేలు మాట్లాడాలి. నీ మాట ఎలా ఉండాలి? వేసినట్టు. నీ మాట ఎలా ఉండాలి? రుచిగా ఉండాలి. నీ మాట ఎలా ఉండాలి? ఆకర్షణీయంగా ఉండాలి. నీ మాట అపార్థం చేసుకునే హాని తెచ్చుకునే దాంట్లో ఏముండకూడదంటే మన మాటలు ఉండకూడదు. దేవుడి స్తుతి. హల్లెలూయా. ఇంకా మూడవదిగా మనం చూస్తే ఇంకో మాట కూడా మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుంటే, రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుంటే,
అతడు నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనుపరిచి
నీవు మా యందు ఇంత శ్రద్ధాభక్తులు కనపరిచితివి, నీకు నేను ఏం చేయాలి?
మా యందు కనుపరిచి నీకు నేనేమి చేయవలెను?
రాజుతోనైనా సైన్యాధిపతితోనైనా నిన్ను గురించి నేను మాట్లాడవాలని కోరుచున్నావా అని అడగగా.
నిన్ను అని అడుగునని
చాలండి. ఇక్కడ మనం చూస్తే దైవజనుడు ప్రవక్త ఎలీషా అంటున్నాడు, ఎంత శ్రద్ధాభక్తులు నీవు ఎవరి ఎడల కనపరచా, మా ఎడల కనపరచు. అంటే ఇక్కడ షూనేమీయురాలు గనురాలు, మరి ఈవిడి శ్రద్ధ కనపరిచిందంట. ఎవరి ఎడల? ప్రవక్త ఎడల. ఎవరి ఎడల అంటే దైవ సేవకుల ఎడల మనం ఏం కలిగి ఉండాలి? శ్రద్ధ కలిగి. ఇంకా షూనేమీయురాలు గనురాలు ఏమండి, ఎలీషా ఆ షూనేం పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ గనురాలు ఏం చేసింది? మా ఇంటికి వచ్చి భోజనం సరిపెట్టుకుందా? ఆ శ్రద్ధనా ఏమండి?
అంతవరకైనా శ్రద్ధ తన భర్తను ఒప్పించుకుని తొలగొస్తున్నాడు. అంత తన భర్తను ఒప్పించుకుని ఏం చేసిందంటే దైవజనుడి కోసం ఒక గది కట్టించి, మంచం, ఒక లైట్, ఒక పీట. శ్రద్ధ ఎవరైనా ఏమండి సేవకుడి ఎడల, మన ఎడల దేవుడు స్తుతి. మీ సంఘంలో మీ ఎడల శ్రద్ధ ఎవరు కనపడుతున్నారా? కనపడితే మీరు ధన్యులు. దేవుడు స్తుతి. మీరు అనవచ్చు, మేము ఎలీషా అంటాం ఏంటంటే అయ్యారు అనవచ్చు. దేవుడు పక్షపాతి కాదు. ఇలా చదివారు, ఎవరికి ఇచ్చే కృప వారికి ఇస్తారు. మీరు దైవికంగా ఉంటే ఖచ్చితంగా మీ సంఘాలు మీ ఎడల, మీ విశ్వాసం మీ ఎడల ఏం కనపడతారు? శ్రద్ధ కనపడతారు. ప్రభు స్తుతి. హల్లెలూయా. కనుక మూడవది ఎవరి ఎడల శ్రద్ధ? దైవజనుల ఎడల మనం ఏం కనపరచాలంటే శ్రద్ధ కనపరచాలి. యేసు ప్రభు వారు చెప్పారు, ఆ సేవకుడు నా నామం పేరుతో వచ్చిన వాడికి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన ఏంటమ్మా? ఏంటంటే అంటే అంత శ్రద్ధ చాలు. ఇలాంటి ఒక ఆవిడ ఉంది, మేము ఏ నీళ్ళు ఇస్తున్నామని అంటారు. ఏంటి నీళ్ళు ఇస్తుంది? దేవుడు స్తుతిద్దాం. ఏమిస్తాడా? నీకు ఎన్ని గ్లాసులు ఏంటి నీళ్ళు మేము ఇస్తున్నామంటే పాలు తెచ్చి డికాషన్ మంటెట్టి పావు గంట కష్టపడి కాసేస్తున్నాం నీకు, వాడు శ్రద్ధ కాదని నేను అనలేదు, నిజమే వేడి నీళ్ళు ఇస్తున్నారు. కానీ ప్రభు అన్నారు కనీసం గిన్నెడు చల్లి నీళ్ళు ఇచ్చింది నీకేంటంటే దైవ సేవకులు ఎడల మనకేముండాలంటే శ్రద్ధ. మీరు కూడా మీ తోటి సేవకులు ఎడల మీరు కూడా ఏం వహించాలి? శ్రద్ధ వహించాలి. సేవకుడిని మనం గౌరవించాలి. పాట పాడుతాం. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఎవరు సమీపింప తేజస్సులో నివసించు నా యేసయ్యా.
హల్లెలూయా. ఏముందా పాటలో? నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నాకంట. దైవజనుడు ఎలీషా. మరి చూడండి, ఎంతమంది లేరు షూనేము పట్టణంలో? గనురాలు. ఆయన ఎట్లా ఏం కనపరిచింది చెప్పరండి? ఏం కనపరిచింది? శ్రద్ధ కనపరిచింది. భోజనం చేయమని శ్రద్ధ. ఆయన రెస్ట్ కోసం ఏంటి? తన ఇంటి మీద ఒక గది శ్రద్ధ, ఆయనకు ఒక మంచం, పీట, బల్ల, ఇంత శ్రద్ధ. మరి దైవజనుడు ఎంత శ్రద్ధ కనపరిచింది? దేవుడు విడిచిపెట్టాడా? అమ్మా, ఇంత శ్రద్ధ మా మీద, ఏం కావాలమ్మా అంటే పిల్లలు లేరు, ముసలాయన ఉన్నారు. మీద సంవత్సరానికంటే మరి ఆవిడ మొరపెట్టుకుంటారు. దేవుని స్తుతి. హల్లెలూయా. ఏం కనపరిస్తే?
శ్రద్ధ.
దైవజనుల యొక్క శ్రద్ధ కనపడింది. కనుక మాట వినుటలో శ్రద్ధ ఉండాలి, మాట్లాడుటలో శ్రద్ధ ఉండాలి. మన పైన ఎవరు దైవజనులు వాళ్ళ ఎట్లా మనకేముండాలంటే శ్రద్ధ ఉండాలి. హల్లెలూయా. ఫెలోషిప్ ప్రెసిడెంట్, సిఎస్ఐ బోధకులు, మీ అందరికీ గురువు గారు ఎవరు? అయ్యగారు. మరి అయ్యగారు ఎవరు చెప్పరండి? ఏముండాలి? శ్రద్ధ. ప్రెసిడెంట్ నేను వేరు ఉంది, కానీ మీ అందరికీ మీ అయ్యగారి అంటే ఏముండాలి? శ్రద్ధ. మీకు ఆశీర్వాదం రావాలి. ఎవరు దైవజనులు ఎట్లా వారు ఏం కలిగి ఉండాలంటే శ్రద్ధ కలిగి ఉండాలి. దైవజనులను ప్రేమించాలి. మరి అంటే నేను బయటికి వెళ్ళిపోతే చాలా గంటలు పట్టాను. అయ్యగారు ఉన్నారు. మరి బోధకులు అందరినీ దీంట్లో వైస్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, జాయింట్ సెక్రటరీగా పెట్టాడు అయ్యగారు. శ్రద్ధ మీ మీద. దేవుడు స్తుతిద్దాం. మరి నీకు ఉంది ఆయన మీద, నీకు అంతకన్నా ఎక్కువ శ్రద్ధ ఉంది, ఏమనుకోవద్దు. దేవుడు స్తుతి. హల్లెలూయా. ఆయన మీటింగ్లు అంటున్నాడు, మన అందరినీ పిలుస్తున్నాడు. ఫ్రీ అనగానే ఆయన భోజనం పెట్టి నాకు చాలా విలువైన, నాకే కాదు బాధకులు కూడా అందించే పంపుతున్నాడు. అంటే మీ ఎడలైనా అలా అంటాడు వాళ్ళు. మీ ఎడల ఇంకేముంది? ఎందుకని ఉంది? మీరు దైవజనులని ఆయన మీ ఎడల శ్రద్ధ. మరి అలాగే మీ అందరి పైన ఉన్న దైవజనుల ఎడల మీరు శ్రద్ధ కలిగి ఉంటే మీకేం కలుగుతుందంటే ఆశీర్వాదం. దేవుని స్తుతి. హల్లెలూయా. ఈరోజు చాలా మంది దైవజనులు ఎట్లా ఏం కనపరచాలి అంటే శ్రద్ధ కనపరచాలి. అందుకనే దైవజనులు ఎట్లా మనం ఏం కనపరచాలంటే శ్రద్ధ కనపరచాలి. మాట్లాడుట్లో శ్రద్ధ, మాట వినుట్లో శ్రద్ధ ఉండాలి, మాట్లాడే విషయంలో శ్రద్ధ ఉండాలి. అలాగే దైవజనులు ఎడల కూడా మీకు ఏముండాలి?
శ్రద్ధ. మీరు కూడా ఒక దైవజనులే, మిమ్మల్ని పాస్టర్ గారు కాదంటున్నాను. మరి మీరు మీ పై వాళ్ళ యొక్క శ్రద్ధ ఉంటేనే మీ యొక్క మీ కింద వాళ్ళకి ఏముంటారండి? శ్రద్ధ ఉంటుంది. మీరు మీ పై వాళ్ళ నేను నమ్ముతానండి ఆ సత్యాన్ని. నా మీద ఏమైనా తిరుగుబాటు చేశాను అనుకో, నేను అనుకుంటాను అలా వృద్ధులు నేను అనుకుంటా మనసులో, నేను ట్రై చేస్తాను. నా అనుభవం నేను 24 సంవత్సరాల్లో నేను కొన్నిసార్లు చూసాను. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. శ్రద్ధ దైవజనుల ఎడల శ్రద్ధ. షూనేమీయురాలు గనురాలు ప్రేమలో ఉండే ఆవిడ, కానీ ఎలీషా దైవజనుడు, ఆయన ఎడల ఆవిడ ఏం కనపరిచింది? ఓ శ్రద్ధ కనపరిచింది. అందుకే గొడ్రాలు పిల్లలు లేరు, ముసలివాడు భర్త, దేవుడికి అసాధ్యం ఏంటండి? ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే వెంటనే ఏమొచ్చిందంటే గర్భఫలం, మగబిడ్డ పుట్టాడు. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అంటే దైవజనులు ఎడల మనం ఏం కలిగి ఉండాలంటే శ్రద్ధ కలిగి ఉండాలి. సబ్జెక్ట్ అంటే ఒకదాని మీదే కాదండి, మీకు మళ్ళీ ఉపయోగం. ఇంకొక దేవుడు ఏ విషయంలో శ్రద్ధ ఉండాలి అని అంటే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం మనం చూస్తే, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం, బైబిల్ స్పీడ్గా తీయలేదు, నేను చదువుతాను లేదా అయ్యగారు చదువుతున్నారు, ఆయనతో చదివించుకోవడం నేను చదువుతాను.
ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధగా ఆ దేశంలో సర్వ విషయములందు మేలు కలుగును.
ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకున్నాో ఆ దేశంలో మరి సర్వ విషయములందు మేలు కలుగును. ఇంకా ఏ విషయంలో శ్రద్ధ అంటే భూమి విషయంలో మనకేముండాలంటే శ్రద్ధ. ఏ విషయంలో అండి? ఏ దేశంలో రాజు భూమి విషయమై ఏం పుచ్చుకున్నా?
శ్రద్ధ.
శ్రద్ధ పుచ్చుకొనును. అంటే ఇక నాలుగోది భూమి విషయంలో మనకి ఏముండాలంటే శ్రద్ధ. మనకు ఉండదు అదే. అందుకే ఎవరికి కొట్టు ఉండదు. అంటే పొలం ఉండదు మనకి.
శ్రద్ధ.
ఎందుకు ఉండదు?
శ్రద్ధ లేదు.
శ్రద్ధ లేదు. ఒప్పుకుంటున్నారు, సంతోషం. అలా ఉండాలి యథార్థంగా. ఏముండదు? భూమి విషయంలో శ్రద్ధ ఉంటుంది. కానీ నువ్వు చదివే బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఏ విషయంలో, ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకుంటాడో ఆ దేశంలో సర్వ విషయాల్లో కూడా ఏం కలిగిందంటే మేలు కలిగింది. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు మేలు కలగాలంటే భూమి విషయంలో నీకేముండాలి అంటే చెప్తాను.
శ్రద్ధ శ్రద్ధ.
ఎలాగంటే బయటికి వెళ్ళకూడదు, విశ్వాసం చెప్పినట్టుగా మీకు చెప్పాలి. కొంతమంది ఉంటారు, వాకడతారు, భూమి మిగిలింది కాస, ఏం చేస్తారు? దాన్ని కూడా విడిచిపెట్టకుండా దాన్ని కూడా మళ్ళీ ఎదురు పెట్టి ఏమేస్తారు? మొక్కలేసి పంపిస్తారు. అంటే ఏంటి? భూమి విషయంలో ఏంటంటే శ్రద్ధ. భూమి విషయంలో ఎప్పుడు శ్రద్ధ. నేను 250 గంటలు ఉన్నాను.
నేను 250 కాదు. ఇప్పుడు నేను నిలబడి మనం చూస్తే 4:2 మనం చదివితే ఈ మాట చెప్పి ముగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఉంది, కాబట్టి మీరు సమాధాన బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యము కాపాడుకుంటే ఎందు శ్రద్ధ కలిగిన వారై. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అయ్యా చెప్పాలి, ఏ విషయంలో శ్రద్ధ? ఆత్మ కలిగించు ఐక్య విషయంలో మనకి ఏముండాలి? ఐక్యమత్యమే మహాబలం. ఒంటరిగా ఉండేది కాదని చెప్పండి. నీకు ఎవరు పెళ్ళి అయిందంటే ఎవరు ఎవరైనా మా సుందరం గారు పెళ్ళి అయింది, పిల్లలు కాకపోతే ప్రస్తుతానికి కరువు పెంచు అమ్మగారు వెళ్తే దేవుడు స్తుతిద్దాం. అయ్యా కనుక చెప్పండి, ఏంటంటే నరుడు ఒంటరిగా ఉండుట సాధ్యం అంటే ఏంటంటే ఐక్యత. ఇద్దరు ఒంటిగా ఉండటం కంటే ఇద్దరు కూడి ఉంటే మంచిది. వాడు వెళ్తూ ఉంటాడంటే రాత్రులు పడిపోతాడు. ఎలా? అందుకే యేసు ప్రభు ఇద్దరు పంపించాడంట. దేవుడు స్తుతిద్దాం. ఎప్పుడు కూడా ఏంటంటే ఇద్దరు. ఎందుకని ఆదాము కాకుండా అవను, ఎందుకంటే ఇద్దరు ఇద్దరు. అలాగే ఏంటంటే మనం కూడా ఐక్యత కాపాడుకునే విషయంలో మనకి ఏముండాలంటే ముందు ఐక్యత ఎక్కడ? ఈ లోకంలో. దేవాలయంలో ఎక్కడ? నీ ఇంట్లో. దేవుని స్తుతి. మన యజమానులు చెప్తుంటాం, మన ఇంట్లో మనం ముందు ఏం తీసుకురావాలి? ఐక్యత తీసుకురావాలి. భార్య, పిల్లలు, మనం అందరం కలిసి ఉన్నాం అనుకోండి, చూసేవాళ్ళు ఎంతో సంతోషం. దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అలాగే సంఘంలో ఐక్యత, అలాగే ఏంటంటే సమాజంలో ఐక్యత. అయ్యా నేను ఒంటరిగా ఉంటాను అనుకోండి, ఇప్పుడు ఉన్న ఒంటరిగా రేపు నుంచి పాస్టర్ గారు తెలుస్తారు, రెండు పాటలు.